మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబాలు దీవించబడాలని, ఫలప్రదంగా మార్చబడాలని, విశేషముగా ఇంకను ఆత్మ సంబంధముగా ఎదిగించబడి ప్రభు రాజ్యానికి తగిన వారిగా మార్చబడాలని ఈ మా ప్రయత్నము, మా హృదయ వాంఛ ఉన్నది. అందుకోసం ప్రభువైనటువంటి వారిలో ప్రారంభించినటువంటి ఈ ప్రక్రియ, ఈ కార్యక్రమాన్ని ప్రభు నిరాటంకంగా కొనసాగించబడినట్లుగా ప్రభు సన్నిధిలో మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో దయతో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. దైవ గ్రంథములో నుండి మనము వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులరా, యేసుక్రీస్తు వారు ఆయా పరిసర ప్రాంతాలలో సంచరించుచు, మేలు చేయుచు, మహిమ కలిగిన దేవుడు ఇబ్బందుల్లో ఉన్న వారిని, అపవాది బంధకాల్లో ఉన్న వారిని, వ్యాధులలో ఉన్నటువంటి వారిని, అపవాది చేత పీడించబడుతున్నటువంటి వారిని విడిపించి స్వస్థతనిచ్చి క్షేమమునిచ్చి తీరని వ్యాధులతో ఉన్నటువంటి వారిని బాగు చేసి ప్రేమైనటువంటి వారిలో ఆయన అనేకమైనటువంటి గ్రామాలు, పట్టణాల్లో సంచరిస్తూ ఆయన వస్తూ వస్తూ ఉండగానే సమరయులదైనటువంటి సుకార్ అనేటటువంటి ఒక పట్టణానికి వస్తాడు. అక్కడ యాకోబు త్రవ్వించినటువంటి ఒక బావి ఉంటే తాను అలసిన వాని వలె ఆ బావి దగ్గర కూర్చుంటాడు. శిష్యులైతే పట్టణంలోనికి వెళ్ళి ఆహారం కొనుక్కొనొద్దామని వెళ్ళారు. యేసుక్రీస్తు వారు ఆ బావి దగ్గర కూర్చున్నారు. ఈలోపు ఓ స్త్రీ వచ్చింది నీళ్ల కోసం. యేసు ప్రభు వారు ఆ స్త్రీని అడుగుతున్నాడు, అమ్మా దాహానికి కొంత నీరు అని అంటే ఆమన్న మాట ఏమిటంటయ్యా, నీవు యూదుడు వల్లే ఉన్నావు, మేము సమరయులం కదా, మా దగ్గర మీరు నీళ్లు తాగలరా అంటే యేసు ప్రభు వారు అంటున్నారు, నేనిచ్చే నీళ్లు తాగితే నువ్వెన్నడూ మరలా దప్పికొనవు అంటాడు. ఏమంటది వెంటనే, అయ్యా ఆ నీళ్ళేదో దయచేసి నాకు ఇవ్వయ్యా, ఆ నీళ్ళేదో నాకు దయచేసి నాకు ఇవ్వయ్యా, మరలా మరలా ఈ బావి వద్దకు నేను రాకుండానట్లుగా దయతో నా యందు కనికరించు, ఆ నీళ్లు నాకు ఇవ్వయ్యా అంటే, ప్రియులారా, నేనిచ్చేటటువంటి నీళ్లు తాగేటటువంటి వారు మరి ఎన్నడూ దప్పికొనరు. అంటే ఏమంటుంది, ఈ బావి ఎవరిచ్చారనుకుంటున్నా మాకు? మా పితరుడైనటువంటి యాకోబు ఇచ్చాడు అని మాటలు కలిసి తర్వాత యేసుప్రభు వారు అంటున్నారు, నేను నీకు నీళ్ళు ఇస్తాను, నువ్వు వెళ్ళి నీ భర్తను తీసుకుని రాపో. వెంటనే ఏమంటుంది, అయ్యా నాకు భర్త లేడు. యేసుప్రభు వారు అంటున్నారు, నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీకు భర్త కాదని చెప్పగానే ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాక వెంటనే తన జీవితాన్ని యేసు ప్రభు యొక్క పాదాల చెంత అప్పగించుకుంది. అంత మాత్రమే కాదు, ఊర్లోనికి వెళ్ళి చాలామందిని తీసుకొని వచ్చింది. ఎందుకో నేను మెస్సైను చూచాను, నేను చేసినవన్నీ నాతో చెప్పినటువంటి మెస్సైని నేను చూశాను, మీరు కూడా వచ్చి చూడండి. నా ప్రభు ఎవరంటే నువ్వు చేసిన సంగతులను ఆయన చెప్పగలిగిన దేవుడు. కారణం ఏమిటంటే ఆయనకు మరుగైనది ఏమీ లేదు. రక్షించబడింది, వెళ్ళిపోయింది. అంతా అయిపోయిన తర్వాత యేసు ప్రభు శిష్యులు వచ్చి యేసు ప్రభు దగ్గరికి ఆహారం తీసుకుని వచ్చి, ప్రభు ఇదిగో ఆహారం తినమంటే ఆయన అంటున్నాడు ఒక మంచి మాట, మీకు తెలియని ఆహారం నాకుంది. అయితే ఆ మాట చదువుదామా? యోహాను సువార్త 4వ అధ్యాయము ప్రేమైనటువంటి వారులరా 31వ వాక్యం చదువుదామా? అలాగ శిష్యులు బోధకుడ భోజనం చేయమని ఆయన్ని వేడుకొనిరి. అందుకు ఆయన భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకున్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా తెచ్చనేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ప్రియమైనటువంటి వారులారా, చాలా చక్కటి మాటలు యేసు ప్రభు చెబుతున్నాడు. శిష్యులు అనుకుంటున్నారు ఎవరో ఏదో తీసుకొచ్చి ఇచ్చుంటారు, అందుకే తినుంటాడులే, మీకు తెలియని ఆహారం నాకు ఉందంటున్నాడు, ఎవరో తెచ్చిచ్చారు అని అనుకుంటుంటే యేసు ప్రభు వారు అంటున్నారు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమైంది. నిజమే, మన జీవితంలో ప్రియమైనటువంటి వారులారా, మనము దైవ చిత్తమును పరిపూర్ణముగా నెరవేర్చాల. దైవ చిత్తమును నెరవేర్చిన వారిమై ఉండాల. చాలామంది వారి వారి స్వచిత్తాలు నెరవేర్చుకుంటున్నారు, వారికి ఇష్టం వచ్చినట్లుగా నడిపించబడుతున్నారు. వాక్యం సెలవిస్తుంది, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అంటున్నారు, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమైంది. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మన జీవితాలలో దేవుని చిత్తమును మనం పరిపూర్ణముగా నెరవేర్చాల. యేసుప్రభు వారు అంటున్నారు ఏమని? ప్రియమైనటువంటి వారులారా, కొంతమంది ఆయన చిత్తమును నెరవేర్చకనే ప్రభువా ప్రభువా అంటారంట. అందుకనే మీరెవరో నాకు తెలియదు అంటున్నాడు. దేవుని చిత్తమును మనము పరిపూర్ణముగా నెరవేర్చాలా. దేవుని చిత్తము అంటే ప్రియమైనటువంటి వారు, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశమును మనం నెరవేర్చాలా. నేనంటాను, ఏమిటి దేవుని చిత్తము? దేవుని చిత్తం ఏమిటి అంటే వాక్యము సెలవిస్తుంది ఓ మంచి మాటని. ప్రియమైనటువంటి వారు, యేసు ప్రభు వారే ఆ శ్రేష్టమైన మాటని చెబుతున్నాడు. దయచేసి ఆ మాటను ఒకసారి మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము, దయచేసి 14వ వాక్యమును మనం చూస్తూ ఉంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, మత్తయి సువార్త 18వ అధ్యాయము, దయచేసి 14వ వాక్యము, అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. నిజమే, ఈరోజు మన కన్నుల ఎదుట చాలామంది నశించిపోతున్నారు. మన కళ్ళ ఎదుట చాలామంది నశించిపోతున్నారు. దేవుడు ఎవరో ఎరగక ప్రేమినటువంటి వారులరా నశించిపోతున్నారు. యేసుక్రీస్తు వారు ఆహారాన్ని పట్టించుకోవాలా, తన శరీరాన్ని పట్టించుకోవాలా, నిద్రపోవాలా. ప్రతి దినము ఆయన ఏం చేస్తున్నాడంటే నశించిపోతున్న ఆత్మల కొరకు పరిగెత్తుతూ ఉన్నాడు. అందుకంటున్నాడు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుట, ఆయన పని తుదముట్టించుట నాకు ఆహారం. నీ కన్నుల ఎదుట ఎంతమంది నశించిపోతున్నారు, నీ ఎదుట ఎంతమంది నశించిపోతున్నారు. నేనంటాను, బాధ్యత లేదా అంటే మన మీద ఆ బాధ్యత ఉంది. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, అయ్యో సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. చాలామంది వాళ్ళు రక్షించబడి వాళ్ళు ఆత్మ సంబంధంగా ఎదుగుతూ ఉన్నారు, వారు పరిశుద్ధపరచబడుతున్నారు, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుతున్నారు. కానీ నేనంటాను, నశించిపోతున్న వారిని గూర్చిన లెక్క ఒక దినమని మనం చెప్పాలా. ఎందుకు నీకు ఆరోగ్యమునిచ్చాడు, ఎందుకు నీకు క్షేమాన్ని ఇచ్చాడు, ఎందుకు నీకు మంచి స్థితిని కలగజేశాడు, ఎందుకో తెలుసా? నీవు బాధ్యత కలిగి ప్రేమినటువంటి దేవుని పిల్లలారా, నశించిపోతున్నటువంటి వారి కొరకు ప్రయాసపడగలవని మహిమ కలిగిన దేవుడు నిన్ను రక్షించాడు. నేనంటాను ప్రేమినటువంటి వారలరా, ఇప్పుడు ఒక ఇల్లు తగలబడిపోతుంది. తగలబడిపోతే ఏమంటాం మనం? కూర్చొని ఇల్లు తగలబడిపోతుంది, ఇల్లు తగలబడిపోతుంది అంటామా? ఏమంటామండి? ఇల్లు తగలబడిపోతుంది, ఇల్లు తగలబడిపోతుంది అంటామా? లేదు లేదు. ఏమంటాం? అయ్యో ఇల్లు తగలబడిపోతుంది, ఇల్లు తగలబడిపోతుందని. నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో నశించిపోతున్నటువంటి ఆత్మలను గుర్చినటువంటి పరితాపం నీకుంటే అందుకోసం నువ్వు ప్రయాసపడతావు, అందుకోసం నీవు ప్రార్థన చేస్తావు. మనకి బాగా తెలుసు, బబులోను దేశంలో ప్రేమైనటువంటి వారులరా, రాజు కనిన కల విషయములో దాని అర్థం చెప్పండి అంటే ఎవడు చెప్పలా. నెబుకద్నెజరు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అందరినీ జ్ఞానము కలిగినటువంటి వారిని అందరినీ హతం చేయమని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు నశించిపోతున్నారు వాళ్ళు. వారి కొరకు ఇప్పుడు ఏం చేస్తున్నాడు దానియేలు? దేవుని సన్నిధిలో దానియేలు, షడ్రక, మేషాకు, అబేద్నెగోలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ప్రార్థన చేశారు కనుకనే రాజు యొక్క కనిన కలను దాని భావమును ప్రియులరా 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 దానియేలుకు బయలుపరచబడది. నేనంటాను, నువ్వు ప్రయాసపడగలిగిన స్థితిలో లేదేమో, నువ్వు సువార్త చెప్పలేని స్థితిలో లేవేమో, నువ్వు ధనమిచ్చే స్థితిలో లేవేమో, కనీసం దేవుని కొరకు దేవుని సన్నిధిలో చేరి నశించిపోతున్న ఆత్మల కొరకు నీవు ప్రార్థన చేయగలిగిన అనుభవం నేర్చుకో. ఎందుకంటే ఒక రోజున నీవు ఆ విషయంలో దేవునికి లెక్క చెప్పాలా. నీ పని నువ్వు చేసుకొని, నీ ఉద్యోగం నువ్వు చూసుకొని, నీ వ్యాపారం నువ్వు చూసుకొని, ప్రేమైనటువంటి వారులారా నీ క్షేమాన్ని నువ్వు చూసుకుంటున్నావేమో జాగ్రత్త. అందుకే మొర్దెకై అంటున్నాడు ఒక మంచి మాట, ఒక మంచి మాట చదువుదామా ఆ మాటని? ప్రేమైనటువంటి వారులారా, ఎస్తేరు గ్రంథములో శ్రేష్టమైనటువంటి మాటని మొర్దెకై ఓ శ్రేష్టమైన మాటని మాట్లాడుతున్నాడు. నిజమే, దైవ గ్రంథములో నుండి ఎస్తేరు గ్రంథము, ఈ సమయమును నీవు మౌనముగా ఉండి నేడు 4వ అధ్యాయం దయచేసి ఎస్తేరు గ్రంథం 4:14, నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగా నున్న ఎడల యూదులకు సహాయమును విడుదలను మరి యొక్క దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనమని చెప్పెను. ఎవరితో చెబుతున్నాడు మొర్దెకై? ఎస్తేరుతో అంటున్నాడు. ఎస్తేరు రాణి అయిపోయింది, అంతఃపురంలో ఉన్నది, క్షేమముగా ఉంది, సుఖ సౌఖ్యాలతో ఉంది, నెమ్మదిగా ఉంది.
శ్రేష్టమైన ఆహారం తింటుంది. తన జీవితమే సౌఖ్యమైపోయింది. ఒకప్పుడు బానిస పిల్లగా ఉన్నటువంటి ఎస్తేరు, ప్రేమైనటువంటి వారులరా, దేవుని మహాకనికరమును బట్టి, దేవుని మహాకనికరమును బట్టి, నా మాటలు జాగ్రత్తగా విందాం. దేవుని మహాకనికరమును బట్టి ఎస్తేరు ఏమైపోయింది? రాణి అయిపోయింది. ఆమెకి చెలికత్తెలో ఆమె పరిస్థితే మారిపోయింది. మారిపోవటానికి కారణం ఎవరు? దేవుడే ఆమెను ఆ స్థితిలోనికి లేవనెత్తాడు. ఎందుకు? రాబోయే సంగతులు ఏమిటో మహాగణుడైన దేవునికి తెలుసు కదా. అందుకే ఆయన ఏం చేశాడంటే రాణిని, ఎస్తేరుని తీసుకుని వెళ్ళి రాణి స్థానంలో పెట్టేశాడు. ఎందుకంటే యూదులకు ఒక శ్రమ రాబోతుంది, యూదులకు ఒక ఇబ్బంది రాబోతుంది, యూదులకు ఒక ఉపద్రవం రాబోతుంది. అందుకే దేవుడు ఏం చేశాడంటే ఉన్నత స్థానంలో ఎస్తేరుని పెట్టాడు. ఈ సంగతిని మర్చిపోయిందేమో బహుశా. మొర్దెకై జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ సంగతి మర్చిపోయిందేమో. నాకేమోలే లగ్జరీగా ఉన్నా, నాకేమోలే క్షేమంగా ఉన్నా, నాకేమో సౌఖ్యంగా ఉన్నానని తన మనసులో అనుకుంటూ ఉంది. ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటో తెలుసా? మొర్దెకై జ్ఞాపకం చేస్తున్నాడు, ఎస్తేరు, ఈ సమయమును బట్టే నిన్ను నా దేవుడు ఈ స్థానానికి నడిపించాడు. జాగ్రత్త, ఈ సమయంలో నీవు మౌనముగా ఉంటే యూదులకు, నశించిపోతున్న ఆత్మలకు వేరొక దిక్కు నుండి సహాయము విడుదల వస్తుంది. కానీ నీవును నీ తండ్రి ఇంటి వారును నశించిపోతారు. ఎంత హెచ్చరిక చేస్తున్నాడండి. నిజమే, నీకు మంచి ఉద్యోగం ఇచ్చాడా? నీకు మంచి స్థితిని కలగజేశాడా? మంచి వ్యాపారం ఇచ్చాడా? ఉన్నత స్థితిలో దేవుడు నిలవబెట్టాడా? ఎందుకో నశించిపోతున్న ఆత్మల నిమిత్తము నీవు భారము కలిగి ఉండాలనే ఈ శ్రేష్టమైన స్థితిలో నా దేవుడు నిన్ను నిలవబెట్టాడు. అందుకే తండ్రి చిత్తం ఏమిటంటే నశించిపోతున్న వారిని రక్షించాలి. అందుకే ఆయన ఆకాశ మహాకాశములను విడిచి దీనుడుగా, రిక్తుడుగా, దాసుడుగా ఈ లోకానికి వచ్చాడు.
ఎక్కడ దిక్కులేని మనలను ప్రభు ఉన్నత స్థితిలో నిలవబెట్టి ఎందుకు ఉంచాడు అంటే, నశించిపోతున్న ఆత్మల కొరకు మనము ఒక దినమున క్రియ చేయాలి గనక, మన వంతు మన పని చేయాలి గనక, మన వంతు మనము ప్రేమైనటువంటి వారిని సహకరించాలి గనక దయాళుడైన దేవుడు శ్రేష్టమైన స్థితిలో పెట్టాడు. ఈ స్థితిని మర్చిపోయి ఒకవేళ నీ జీవితంలో ప్రేమైనటువంటి వారిలో నా సౌఖ్యము చాలు, నేను క్షేమంగా ఉంటే చాలు, నేను నెమ్మదిగా ఉంటే చాలు అని నువ్వు అనుకుంటున్నావేమో, జాగ్రత్త. ఒక దినము దేవునికి నీవు లెక్క చెప్పాలా. ప్రభు సన్నిధిలోనికి రాక. అందుకే యేసు ప్రభు వారు అంటున్నాడు, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటయు ఆయన పని ముగించుటయు ఆయన చిత్తమై ఉన్నది. అందుకే రా ప్రభు పాదాల చింతకి. నశించిపోతున్న వారి ఎడల బాధ్యత కలిగి, భారము కలిగి దైవ చిత్తానుసారముగా జీవించుటకు నీ ప్రాణాత్మదేహములను సరిచేసుకొని నూతనపరుచుకొని ప్రభు కొరకు బ్రతుకు. నా దేవుడు నీ జీవితంలో ఇంకా ఉన్నత స్థితిలోనికి నడిపించబడగలవు, దీవించబడగలవు. రాగలవా? నశించిపోతున్న ఆత్మల కొరకు బాధ్యతతో భారం కలిగి ప్రాణం పెట్టుటకైనా ప్రేమైనటువంటి వారి ప్రభు సన్నిధిలో నీవు మంచి తీర్మానం చేద్దాం. అట్టి మనసును ప్రభు కలగజేసి మహిమ కలిగిన దేవుడు పరిపూర్ణమైన దీవెనలతో నింపి ఉన్నత స్థలములలో ప్రభువే నిలుపునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, ఇలా ఈ ఉదయకాలములో ప్రభువా మీ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నా. నిజమే, మమ్మలను ప్రభువా శ్రేష్టమైన స్థితిలో నిలవబెట్టారు, అందును బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. ఆకాశ మహాకాశములను విడిచి తండ్రితో కూర్చుండుట మహాభాగ్యం అని ఎంచుకోలేదు, కానీ మీరైతే నశించిన దానిని వెతికి రక్షించుటకు ఈ లోకానికి వచ్చారు. అదే నా తండ్రి చిత్తము నెరవేర్చుట, ఆయన పని ముగించుటయు నాకు ఆహారమునై ఉన్నదని మీరు ప్రభువా చెబుతున్నారు. మా జీవితాల్లో కూడా మీ పరిపూర్ణమైన చిత్తమును చేయునట్లుగా మా ప్రాణాత్మ దేహములను ఆయన సిద్ధపరిచి కృపలతో నింపండి. మేమే స్థితిలో ఉన్న ఆ స్థితిలో నశించిపోతున్న వారి కొరకు ప్రయాసపడగలిగినటువంటి కృపా ధన్యతను దయచేయమని ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి వారు యేసు నామములో మీ వాక్యము చేత కదిలించబడిన వారి మీ రాజ్యము కొరకు సిద్ధపడుతూ అనేకులను సిద్ధపరిచే వారిగా కృపలతో దీవించి ఫలప్రదంగా మార్చమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడయుండి ఆయన రాజ్యము కొరకు రాకడ కొరకు ప్రభు మనలను సిద్ధపరిచి ఓ దైవ చిత్తమును చేయనట్లుగా మన ప్రాణాత్మ దేహం సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.